Hello guys, నేను మీ Tribal Sancharakudu. ఈరోజు క్రొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే జోర్లగడ్డ జలపాతం. ఈ జలపాతానికి ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో చూపిస్తా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం హుకుంపేట నుండి ప్రయాణం మొదలుపెట్టాము. మన జీవితంలో కొన్ని ప్రయాణాలు ఉంటాయి, అవి మన గమ్యాన్ని మార్చేస్తాయి. అలాంటి ఒక ప్రయాణంలో ఈరోజు అల్లూరి జిల్లా అనంతగిరి మండలంలో ఉన్న జలపాతానికి వెళ్తున్నాము. ప్రమాదమైన జలపాతం, సుమారుగా వెయ్యి అడుగుల పైనుంచి నీరు జాలువారుతూ ఉంటుంది. సో ఈరోజు మనం ఈ జలపాతం చూద్దాం. హుకుంపేట నుండి సుమారుగా తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రదేశం ప్రకృతితో మాట్లాడే ఒక పల్లె స్వర్గం. ప్రస్తుతానికి వాతావరణం కూడా మాకు అనుకూలంగా మారింది. మా ఈ ప్రయాణంలో మాకు వాతావరణం సహకరించింది. హుకుంపేట నుండి మనం ప్రయాణం చేసే టైంలో మనం గడుగుపల్లి, కొట్నపల్లి మరియు పెద్దగారు, మాసాడ గ్రామాలు దాటి ప్రయాణించాలి. ఈ ప్రయాణంలో మీకు నేషనల్ హైవే పక్కన ఉన్న పల్లెటూరి వాతావరణం చూస్తారు. ఈ గ్రామాలు దాటి నెక్స్ట్ కించుమండ గ్రామానికి ముందు టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో దముకు వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మీద మన ప్రయాణం కొనసాగించాలి. ఈ కనిపించే ముందు గ్రామమే కించుమండ. ఆ గ్రామానికి ముందు మనకు రైట్ సైడ్ అంటే ఇదిగో ఈ రోడ్డు మీద ప్రయాణం కొనసాగించాలి. ఇదే కొత్తగా వేసిన రోడ్డు, దముకు వెళ్ళే రోడ్డు. ఇక్కడ చూస్తున్నారుగా, ఆల్రెడీ బోర్డు ఉంది. Damuku forty six kilometres, Nimmalapadu twenty seven kilometres, Vengada seventeen kilometre distance అని ఉంది. ఇక్కడ నుంచి మనం వేంగడ అనే గ్రామం మీదుగా ప్రయాణించాలి.
ఇక్కడ నుండి వేంగడ సెవెంటీన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మీరు ఈ జలపాతానికి వెళ్ళాలి అంటే పాడేరు నుండి వేంగడ బస్సు ఉంటుంది, లేదా అరకు నుంచి కూడా వేంగడ బస్సు ఉంటుంది. అలా కూడా మీరు చేరుకోవచ్చు. కానీ ఆ వేంగడ గ్రామం నుంచి మళ్ళీ మీరు ఈ జలపాతానికి రావాలంటే మాత్రం మీకు బస్ ఫెసిలిటీస్ అనేది లేదు, అంటే బస్సు సౌకర్యం లేదు. లోకల్లో ఉన్న ఆటోస్ తీసుకొని వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో నాకు తెలీదు. మీకు టైం కుదిరితే two wheeler or four wheeler మీద రావడం చాలా బెటర్. ఇప్పుడు నా ముందు ఒక అందమైన పొలాలు మరియు వాటర్ చూపిస్తా చూడండి. రెండు వైపులా పచ్చని పొలాలు, గాలిలో నడుస్తున్న గడ్డి వాసన. ఈ ప్రయాణంలో నేను ప్రకృతితో మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు బొడ్డపుట్టు గ్రామం దాటుకొని ప్రయాణిస్తున్నాం. ఇంతలో ఆకాశం వైపు చూడండి, ఆకాశం మబ్బులతో నిండి ఉంది. ప్రతి ప్రదేశం మనసుకు ఒక ముద్ర వేస్తుంది మరియు ప్రతి అడుగు ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. ప్రయాణం చేసేది గమ్యం కోసం కాదు, నీలో ఉన్న అంతరాత్మ కోసమని. ఇంతలో వేంగడ గ్రామం చేరుకున్నాము. ఆకాశం మబ్బులతో ముసిముసి నవ్వుల జల్లులు మొహానికి తాకి స్వాగతం పలికినట్టు ఉంటుంది. మనం పీల్చే గాలి జీరో పర్సెంట్ పొల్యూషన్తో మనసుకు ఉత్తేజాన్ని ఇస్తుంది. ఈ ఏరియాలో మీరు వస్తే స్వర్గానికి వచ్చినట్టంత ఫీల్ అవుతారు. కొంత సమయంలోనే ఈ చిన్న చినుకు ఆగింది. మళ్ళీ నా ప్రయాణం మొదలైంది. మీరు బస్ మీద వస్తే ఈ గ్రామం వరకే రావచ్చు. రోజు టూ టైమ్స్ బస్ వస్తుందని గ్రామస్తులు చెప్పారు. మరియు ఈ గ్రామాల్లో మీరు ప్రయాణించాలంటే రాత్రి సమయాల్లో ప్రయాణించకండి, ఎందుకంటే నిర్మానుష్యంగా ఉంటుంది గ్రామాలు. ప్రకృతిని ప్రేమించేవారు ఉన్నంతకాలం ఇలాంటి ప్రదేశాలు ఎప్పుడూ చావవు. ఇది నా మరో ప్రయాణం జోర్లగడ్డ వాటర్ ఫాల్స్ వైపు. రహదారి క్రమంగా సన్నగా మారుతుంది. ఒకవైపు లోతైన లోయలు, మరోవైపు ఎత్తైన కొండలు. కొంత దూరం వచ్చాక మాకు నాలుగు రోడ్ల జంక్షన్ కనిపించింది. అక్కడి నుంచి మనం రైట్ సైడ్ రోడ్లో ప్రయాణం చేయాలి. ఇక్కడ ఒక కిలోమీటర్ బోర్డు మాకు కనిపించింది. ఆ కిలోమీటర్ బోర్డు పైన బూర్జా ఫిఫ్టీ ఫోర్ కేమ్స్ అని రాసి ఉన్నారు. సో ఈ దారి మీదనే అరకువేలి వెళ్ళాలి. కానీ మనం ఈ బూర్జా బోర్డుకి ఆపోజిట్లో ప్రయాణం చేయాలి. మా ప్రయాణం కొనసాగుతున్న సమయంలో చాలా దూరం వచ్చాక మళ్ళీ మాకు ఒక గ్రామం కనిపించింది. ఆ గ్రామం చాలా అందంగా ఉంది. అక్కడక్కడ పెంకుటిల్లులతో ఉంది. ఈ గ్రామం పేరు మెట్టవలస. ఈ మెట్టవలస దాటిన తర్వాత మాకు కొండల మధ్య ప్రవహించే మరో వాటర్ ఫాల్స్ కనిపించింది. చూపిస్తాను చూడండి. ఈ దారి పొడవునా వాటర్ ఫాల్స్ ఎక్కువ కనిపించింది నాకు. ఇది రెండో జలపాతం కనిపించడం. కానీ మనం వెళ్ళే జలపాతం వేరు, ఈ జలపాతం వేరు. ఎటు చూసినా అందమైన పచ్చని పొలాలు, ఎత్తైన కొండలు. ఈ సుందరమైన ప్రకృతి ప్రదేశాలు అనంతగిరి మండలంలోనే ఎక్కువ ఉంది అని చెప్పడానికి ఈ వీడియో ఎగ్జాంపుల్. కొంత దూరం ప్రయాణించాక మీకు వాలసి అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామం దాటిన తర్వాత గొర్రెగుమ్మి అనే గ్రామానికి వెళ్ళాలి. ఇప్పుడు మనం వాలసి దాటిన తర్వాత చిన్న సీసీ ర్యాంపు రోడ్డు ఉంటుంది మనకు రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ రోడ్డు మీద మనం ప్రయాణించాలి. అప్పుడు గొర్రెగుమ్మి గ్రామానికి చేరుకుంటాము. అక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి వెళ్ళవచ్చు. ఈ కనిపించే గ్రామమే గొర్రెగుమ్మి గ్రామం. ఇక్కడ నుండి వెహికల్స్ ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళదు. ఈ గ్రామంలో మన బైక్ స్టాప్ చేసి మనం ఆ జలపాతానికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ గ్రామంలో నా ఇంటర్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ధైర్యంతోనే నేను ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి రావడం జరిగింది. ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అవ్వాక నా జర్నీ స్టార్ట్ చేస్తాను. నాతో పాటు నా ఫ్రెండ్స్ బయలుదేరారు. చెప్పాగా ఇక్కడ నుండి వెహికల్స్ వెళ్ళదు, మనం ట్రెక్ చేయాలి అని. సో ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ అయిపోదాం. నేను నా ఫ్రెండ్స్ కలిసి ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాము. వాళ్ళ గ్రామం నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ట్రెక్కింగ్ చేయాలి. మొదటిగా మేము ఒక చిన్న గడ్డ దాటుతూ వెళ్ళాము. ఈ నిశ్శబ్దమైన ప్రదేశంలో ఈ గడ్డ సౌండ్స్ చాలా బాగుంది. అలా నడుచుకుంటూ మేము ఒక గ్రామానికి చేరుకున్నాము. పల్లెటూరి వాతావరణం అంటే ఇదే. అందమైన పొలాల మధ్యలో అక్కడక్కడ చిన్న గడ్డలు దాటుతూ ప్రయాణిస్తున్నాం. నడిచే కొద్దీ మాకు చిన్న చిన్న గ్రామాలు ఎదురైంది. ఆ కొండ ప్రాంతంలో ఉన్న ఇల్లులు పెంకుటిల్లులు మరియు మట్టితో నిర్మించిన గోడలు ఉన్నాయి. పల్లెటూరి వాతావరణం అంటే ఇలానే ఉంటుంది. ఈ గ్రామం క్రాస్ చేసి మేము జర్నీ చేస్తూనే ఉన్నాము. అడవి బాటలో ప్రయాణం చాలా ప్రమాదకరం. ఎటు నుంచి ఏ విషసర్పం వస్తుందో మనకు తెలీదు. అందుకే నడిచేటప్పుడు గమనిస్తూ నడవాలి. అలా నడిచే కొద్దీ బాడీలో ఎనర్జీ లెవెల్ తగ్గుతూ వస్తుంది. మీరు ట్రెక్కింగ్కి వచ్చినప్పుడు మాత్రం మంచి షూస్ తీసుకురండి. అండ్ చేతిలో ఒక గ్లూకోజ్ వాటర్ బాటిల్ తీసుకురండి. అది మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది మీ బాడీకి. కొంత దూరం నడిచాక మళ్ళీ మాకు ఒక అడవి మధ్యలో ఒక పెద్ద గడ్డ కనిపించింది. ఆ గడ్డ చుట్టూరా రాళ్ళు కనిపించింది. ఈ అడవిలో ప్రయాణం చాలా ఇబ్బందిగా ఉంటుంది. జాగ్రత్తగా నడవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడు ప్రయాణించకండి. నడిచి నడిచి అలసిపోయాము. మేము వేసుకున్న టీ షర్ట్స్ మొత్తం చెమటతో తడిసిపోయింది. ఏదో అనుకున్నాము కానీ ఇప్పుడు తెలుస్తుంది. కాళ్ళు ముందుకు వెళ్ళటం లేదు. గుండె నొప్పెడుతుంది. కొంత సమయం రెస్ట్ తీసుకుందామని ఒక రాయి పైన కూర్చున్నాము. కానీ కూర్చున్న అలుపు తగ్గటం లేదు. మళ్ళీ అదే రాయి పైన పడుకున్నాము. నా ఫ్రెండ్స్ కూడా అలసిపోయారు. ఇంకా లేచి నడవాలి, ఓపిక నశించిపోతుంది. కానీ మా పట్టుదల మాత్రం వదలమని ఫిక్స్ అయిపోయాం. మళ్ళీ నడవడం స్టార్ట్ చేశాము. ఫైనల్ గా మనం వాటర్ ఫాల్స్ కి రీచ్ అవ్వాము. ఎంతో శ్రమతో పట్టుదల వదలని విక్రమార్కుడులా నడిచి చేరుకున్నాము. ఇప్పుడు మీకు సౌండ్స్ వినిపిస్తుంది. దగ్గర వచ్చేసాం, చూపిస్తా చూడండి.
పండు, how you feel? బాబోయ్ వద్దు, నేను అవతల వెళ్ళిపోతాను. నాకు బాయ్. నాకు
ఇప్పుడు మనం వాటర్ ఫాల్ పైన భాగంలో ఉన్నాము. ఇక్కడ చాలా రిస్క్, ఏ మాత్రం కాలు జారినా వెయ్యి అడుగుల లోతులో జారి పడిపోతాం. కావున ఇక్కడ ఎవరు వచ్చినా చాలా రిస్క్. దయచేసి వచ్చినప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మనం ఇప్పుడు పైన ఉన్నాముగా, ఇప్పుడు క్రిందకు వెళ్ళి చూపిద్దాం వాటర్ ఫాల్ ఎంత పైనుంచి కింద పడుతుందో చూపిద్దాం. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ అందరూ క్రింద ప్రయాణం చేయడం మొదలెట్టాం. ఈ పైన ఆల్రెడీ మనం చూడడం జరిగింది. ఇప్పుడు క్రింద నుండి వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దాం. కింద నుండి వ్యూ ఈ విధంగా ఉంటుంది. మీరు రావడం అయితే డ్రోన్ తీసుకురండి, విజువల్ బాగా తీయొచ్చు. ఫోన్లో ఫ్రేమ్ రేట్ సరిపోవట్లేదు, కానీ మీకు చూపించడానికి నా వంతు ప్రయత్నం మాత్రం నేను వదలలేదు. ఫైనల్గా ఈరోజు మనం చూసిన వాటర్ ఫాల్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ వాటర్ ఫాల్ విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకుంటాము. See you soon again. మేము వాటర్ ఫాల్స్ వీడియో తీసుకొని వస్తున్న దారి మధ్యలో మాకు ఒక పూరి గుడిసె కనిపించింది. మనం సిటీలో బ్రతికే కన్నా ఇలాంటి ప్లేస్లో బ్రతకడం గ్రేట్. ఇక్కడ చుట్టూ కొండల నడుమ ఒకటే ఇల్లు, అది కూడా చిన్న పూరి గుడిసె. విశాలమైన ప్రకృతి మధ్యలో గడుపుతున్నారు. మనుషులకు దూరంగా ప్రకృతికి దగ్గరగా బ్రతకడం చాలా గ్రేట్ కదా. ఈ వీడియో మీకేమనిపించింది? సో ఇప్పటికే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.